ఇది పోషకాల యొక్క ప్రాథమిక వనరు కూడా శిశువు యొక్క సరైన ఎదుగుదల అభివృద్ధి మరియు ఆరోగ్యానికి హామీ మరియు భరోసాను ఇచ్చే అత్యంత పోషకమైన ఆహారంగా పరిగణించబడుతుంది తల్లి ఉత్పత్తి చేసే మొదటి పాలను ఏమని పిలుస్తారో తెలుసా ఎవరికైనా తెలుసా తల్లి ద్వారా స్రవించే మరియు అందించబడే మొదటి తల్లి పాలను అంటారు కొలెస్ట్రాం యొక్క పని ఏమిటో మీకు తెలుసా ఇది సహజమైన టీకా లాంటిది కొలెస్ట్రామ్ అనునది తల్లి అందించిన సహజమైన ఔషధం లాంటిది మరియు క్రొత్తగా జన్మించిన శిశువును రక్షిస్తుంది కొస్ట్రామ్ అనున్నది ఒక అద్భుతమైన ఆహారం అది ఉచిత ఔషధం లాంటిది కొలెస్ట్రాం ఒక ప్రత్యేకమైన లక్షణాన్ని కలిగి ఉన్నది మీరు చిత్రాన్ని చూసినప్పుడు కొలెస్ట్రామ్ యొక్క రంగు ప్రత్యేకంగా ఉండటం మీరు చూడవచ్చు ఏ రంగులో ఉంటుంది మీరు చూస్తున్నారా పసుపు రంగు కొలెస్ట్రామ్ ఎందుకు పసుపు రంగులో ఉంటుంది నిపుణులు దీనిని తల్లుల ద్రవ బంగారం అని పిలుస్తారు మరో మాటలో చెప్పాలంటే మన శరీరంలో బంగారం ఉంటుంది మనం చాలా అదృష్టవంతులము ఎందుకనగా మనం శిశువులుగా ఉన్నప్పుడు తల్లుల నుండి చాలా ప్రత్యేకమైన బంగారాన్ని పొందుకున్నాము తల్లిపాలలో ముఖ్యమైన పదార్థాలు ఉంటాయి తల్లిపాలలో పోషకాలు ఖనిజాలు ఎంజైములు మరియు క్రొవ్వు పదార్థాలు పుష్కలంగా ఉంటాయి తల్లిపాలలో ఒక ప్రత్యేక పదార్థం కూడా ఉంటుంది తల్లిపాలలో అధిక స్థాయి ప్రోబయోటిక్స్ ఉంటాయి ఇవి శిశువు యొక్క జీర్ణ వ్యవస్థను అభివృద్ధి చేయడంలో మరియు కణజాలం ఏర్పడటంలో కూడా సహాయపడుతుంది అసికోమో పెర్మితల్దే సరోయోదెలోస్తే హియోస్ సింగల్ రిసీవ్ అసీ ఏ ఓ తల్లిపాలలోని మరొక పదార్థం కేంద్ర నాడీ వ్యవస్థ అభివృద్ధికి సహాయపడుతుంది సరోయోదెల్ మరియు అది శిశువు యొక్క మేధో వికాసమును ప్రోత్సహిస్తుంది సాధారణంగా తల్లిపాలు త్రాగే పిల్లలు తెలివైనవారు జీవాహారంగా పరిగణించబడుతుంది ఎందుకనగా అది తల్లి యొక్క జన్యుపరమైన భాగాన్ని కలిగి ఉన్నది తల్లులు తల్లి పాలివ్వటానికి బదులుగా కృత్రిమ పాలు లేదా మిశ్రమాన్ని తినిపించే సందర్భాలు ఉన్నాయి కృత్రిమ పాలు కొన్ని ప్రమాదాలను కలిగి ఉండవచ్చు కృత్రిమ పాలు లేదా మిశ్రమాన్ని తినిపించడం వల్ల కొత్తగా శిశువులో ప్రోటీన్ అధిక మోతాదుకు దారితీయవచ్చు ఇది ఆ శిశువును టైప్ రెండు డయాబెటిస్ మరియు స్థూలకాయంతో బాధపడేలా చేస్తుంది తల్లి పాలలో ఉండే రోగనిరోధక లక్షణాలను కృత్రిమ పాలు కలిగి ఉండవు మరియు అది చాలా అరుదుగా జీర్ణమవుతుంది కాబట్టి చాలామంది పిల్లలు కడుపు నొప్పి లేదా మలబద్ధకంతో బాధపడుతున్నారు కొలెస్ట్రోమ్ చాలా ప్రత్యేకమైన పదార్థాన్ని కలిగి ఉంటుంది ఇది ఇమ్యూనోగ్ అయితే ఇమ్యునోగ్లోబులిన్ ఏ అంటే ఏమిటి ఇది తల్లి యొక్క శరీరంలో ఉత్పత్తి చేయబడే ఒక రోగనిరోధక ప్రతిరక్షక పదార్థము ఇది తల్లి పాలు ద్వారా బిడ్డకు అందించబడుతుంది ఉదాహరణకు తల్లి న్యూమోనియా చికెన్ పాక్స్ లేదా గవదబిళ్ల లాంటి కొన్ని వ్యాధులతో బాధపడినట్లయితే కొలెస్ట్రంలోని ఇమ్యూనోగ్లోబులిన్ ఏ భాగం ఏమిటి తల్లి శరీరంలోని రోగనిరోధక వ్యవస్థ నిర్దిష్టమైన ప్రతిరక్షక పదార్థాలను ఉత్పత్తి చేస్తుంది మరియు ఆ వ్యాధులకు వ్యతిరేకంగా ఉంటుంది అలాగే రోగనిరోధక యాంటీబాడీ శిశువుకు అందించబడుతుంది మరో మాటలో చెప్పాలంటే ఈ తల్లి పాలతో శిశువు ఈ వ్యాధుల నుండి ఒక వంద శాతం రక్షించబడును గర్భధారణ సమయంలో తల్లి బిడ్డకు పోషకాలను సరఫరా చేస్తుంది శిశువు తల్లి గర్భం నుండి గర్భస్థ మావి ద్వారా రక్తాన్ని పొందుతుంది శిశువు పుట్టిన తర్వాత ఈ వ్యవస్థ పునరావృతమవుతుంది శిశువు జన్మించిన తర్వాత తల్లి బిడ్డకు పోషకాలను సరఫరా చేయటం కొనసాగించును కాని అది ఎర్ర రక్తము ద్వారా కాదు రక్తం రంగు మారుతుంది తల్లి బిడ్డకు తెల్లటి రక్తమును అనగా తల్లి పాలను త్రాగించును తల్లి పాలను తల్లి యొక్క తెల్లని రక్తం అని ఎందుకు పిలుస్తారు కారణము ఏమిటి ఎందుకనగా అది తల్లి రక్తం కలిగి ఉన్న అదే భాగాలను కలిగి ఉంటుంది మరో మాటలో చెప్పాలంటే తెల్లటి తల్లి పాల ద్వారా ఒక శిశువు నిరంతరంగా తల్లి రక్తాన్ని పొందుకుంటుంది బిడ్డ తల్లిపాల ద్వారా ఒక వంద శాతం పదార్థాలను గ్రహిస్తుంది తల్లులు బిడ్డకు కనీసం ఆరు నెలలు లేదా రెండు సంవత్సరాల వరకు తల్లిపాలు ఇవ్వాలని నిపుణులు సిఫార్సు చేస్తున్నారు ఎందుకంటే రెండు సంవత్సరాలలో నాడీ వ్యవస్థ యొక్క పూర్తి అభివృద్ధి జరుగుతుంది తల్లిపాలు ఒక బిడ్డను అన్ని రోగాల నుండి రక్షిస్తుంది కుటుంబ సభ్యులు అనారోగ్యానికి గురయ్యే అవకాశం ఉన్నప్పటికీ పుట్టినప్పటి నుండి తల్లిపాలు త్రాగే పిల్లలు సాధారణంగా అనారోగ్యం పాలయ్యే ప్రమాదం తక్కువగా ఉంటుంది ఇది ఎక్కువగా తల్లిపాలకు ధన్యవాదాలు తల్లిపాల యొక్క ప్రాముఖ్యత ద్వారా మనం ఆత్మీక లోకంలో ఒక ముఖ్యమైన సూత్రాన్ని అర్థం చేసుకోవచ్చు అది మనం గ్రహించవలసిన ఆత్మీక సమస్య మొదటగా దేవుడు ప్రకటన నాలుగవ అధ్యాయం పదకొండవ వచనంలో ఈ క్రింది విధంగా వ్రాశారు ప్రభువా మాదేవా నీవు సమస్తమును సృష్టించితివి నీ చిత్తమును బట్టి అవి యుండను దానిని బట్టియే సృష్టింపబడను గనుక నీవే మహిమ ఘనత ప్రభావములు పొందన్నర్హుడవని చెప్పుచూ తమ కిరీటములను ఆ సింహాసనము ఎదుటవేసిరి దేవుని చేత సృష్టించబడిన సమస్త విషయాలు తన చిత్తాన్ని మనకు చూపిస్తున్నాయి దేవుని చేత సృష్టించబడిన వస్తువులలో భూలోక కుటుంబ వ్యవస్థ కూడా కలదు హెబ్రియులు ఎనిమిదవ అధ్యాయం ఐదవ వచనం ప్రకారం భూలోక వ్యవస్థ పరలోక వ్యవస్థ యొక్క మాదిరి మరియు ఛాయ అని మనం గ్రహించవచ్చు మనం ఈ వాక్యములను చూసినప్పుడు ఒక శారీరక తల్లి ఒక బిడ్డకు జీవమును ఇచ్చినట్లుగా వారికి పోషకమైన తల్లి పాలను త్రాగిపిస్తూ వాటిని ఎదగడానికి అభివృద్ధి చెందడానికి మరియు అనుకూలమైన పరిస్థితులలో ఆరోగ్యంగా ఉండేలా చేయనట్లుగా పరలోక తల్లి కూడా ఉందని మీరు అనుకుంటున్నారా మనలను రక్షణ వద్దకు నడిపించుటకు మనకు ఆత్మీక జీవమును ఇచ్చే మరియు ఆత్మీక పాలను అందించే పరలోక తల్లి ఉండవలెనా లేదా గలతీయులు నాలుగవ అధ్యాయం ఇరవై ఆరవ వచనం ఇలా సెలవిస్తుంది అయితే పైనున్న ఎరుషులేము స్వతంత్రముగా ఉన్నది అది మనకు తల్లి తల్లి అనగా ఆత్మీక తల్లి యొక్క ఉనికి గురించి పరిశుద్ధ గ్రంథము సాక్ష్యమిస్తుంది దేవుని చేత సృష్టించబడిన ప్రకృతి ద్వారా పిల్లలు తమ తల్లుల నుండి జీవమును పొందటం మనం చూడవచ్చు మరియు వారు పుట్టినప్పటి నుండి కనీసం ఆరు నెలలు లేదా రెండు సంవత్సరాల వరకు తల్లిపాలు ఇవ్వబడినప్పుడు వారు ఎదుగుతారు మరియు అభివృద్ధి చెందుతారు అయితే మనం ఆత్మిక తల్లి పాలను కలిగి ఉండటం ముఖ్యమా కాదా పరలోకపు తల్లి ఉన్నందున ఆత్మిక తల్లిపాలు ఉండటం చాలా ముఖ్యమైనది కాబట్టి పేతురు అధ్యాయం రెండవ వచనం వాక్యముల ద్వారా దేవుడు మనకు సలహా ఇస్తున్నారు ఇదిలా సెలవిస్తుంది క్రొత్తగా జన్మించిన శిశువులను పోలినవారై నిర్మలమైన వాక్యమును పాలవలన రక్షణ విషయములో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి మనలను రక్షణ కొరకు ఎదిగేలా అనుమతించును కాబట్టి ఈ యుగంలో ఆత్మీక తల్లి పాలు చాలా ముఖ్యమైనవి ఈ చివరి యుగంలో మనకు ఆత్మీక జీవమును ఎవరు ఇచ్చును రక్షణను సాధించుటకు మనకు ఆత్మీక పాలను ఎవరు త్రాగిపిస్తారు పరిశుద్ధ గ్రంథపు ప్రవచనం ప్రకారం ఈ చివరి దినాలలో పరలోకపు తల్లి ప్రత్యక్షమగును నిత్య జీవమును ఇచ్చుటకు పరలోకపు తల్లి వచ్చును సమస్త మానవాళిని రక్షణ వద్దకు నడిపించుటకు మనకు ఆత్మీకస్తము పాలను ఇచ్చుటకు పరలోక తల్లి వచ్చియున్నారు రెండి దీని గురించి నిర్ధారించుకున్నటకూ యషియా అరవై ఆరవ అధ్యాయం పదవ వచనం చూద్దాం పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడినట్లుగా ప్రేమించు ప్రేమించువారలారా మీరందరూ ఆమెతో సంతోషించుడి ఆనందించుడి ఆదరణకరమైన ఆమె స్తన్యమును మీరు కుడిచి నొందెదరు ఆమె మహిమాతిసేమో అనుభవించుచు ఆనందించెదరు యహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు ఆలకించుడి నదివలె సమాధానమును ఆమె యొద్దకు పారజేయుదును మీరు జనముల ఐశ్వర్యము అనుభవించినట్లు ఒడ్డుమీద పోర్లిపారు జలప్రవాహము వలె యొద్దకు దానిని రాజేతను మీరు చంకను ఎత్తి కొనబడెదరు మోకాళ్లమీద ఆడింపబడెదరు భౌతికమైన తల్లి ఉన్నట్లుగానే పరలోకపు తల్లి కూడా ఉన్నారని పరిశుద్ధ గ్రంథము వివరిస్తుంది శిశువు భౌతికమైన తల్లి ద్వారా జీవమును పొందును కలిగియుండును ఈ చివరి యుగంలో పరిశుద్ధ గ్రంథపు ప్రవచనాల ప్రకారం రక్షణను వెదుకువారు పరలోక ఎరుషలేము తల్లిని పొందుకోవలెను మరియు రక్షణలోకి నడిపించే ఆత్మీక తల్లి పాలను కలిగియుండవలెను అయితే మనం పరలోక తల్లిని ఎక్కడ కలుసుకోగలము ఈనాడు అనేక సంఘాలు మరియు భిన్నమైన సిద్ధాంతాలు ఉన్నాయి ప్రపంచ పరిచర్య సంస్థ దేవుని సంఘంలో మాత్రమే మనం పరలోక తల్లిని కనుగొనగలము దేవుని సంఘములో మాత్రమే పరలోక తల్లిని కలవటం ఎందుకు సాధ్యము ఎందుకనగా పరిశుద్ధ గ్రంథపు బోధనల ప్రకారంగా తల్లి అయిన దేవుని గురించి సాక్ష్యమిచ్చే ఏకైక సంఘము దేవుని సంఘము మాత్రమే కాబట్టి మనం పరలోక తల్లిని మరియు రక్షణలోకి నడిపించే మరియు పరలోకానికి తిరిగి వెళ్లే ఆత్మీక తల్లి పాలను పొందగలిగే స్థలంలో మనం ఉన్నామని పరిశుద్ధ గ్రంథంలో బ్రాయబడి ఉన్నదనే నిజం పట్ల మనం గర్వించవలను ఇంతటితో నేను ఈ ప్రజెంటేషన్ను ముగించాలనుకుంటున్నాను మనతో ఉంటూ మనలను నిత్య పరలోక రాజ్యమునకు నడిపిస్తున్నందుకు ఈ అవకాశాన్ని అనుమతించినందుకు క్రీస్తు అన్సాంగ్ హోం గారికి మరియు పరలోక ఎరుషలేము తల్లికి నేను మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను మీ దృష్టికి అందరికీ ధన్యవాదాలు దేవుడు మిమ్మును దీవించునుగాక